నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ అంబేద్కర్ గురుకుల విద్యాలయంలో మహిళా దినోత్సవం నిర్వహించారు. విద్యార్థినులకు మహిళా చట్టాలపై పోలీసులు అవగాహన కల్పించారు. ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. రోజురోజుకు పెరుగుతున్న సాంకేతికతను అడ్డం పెట్టుకుని అమ్మాయిలపై లైంగిక వేధింపులు జరుగుతున్నాయన్నారు. మహిళలు అవగాహన పెంచుకుని ధైర్యంగా ఎదుర్కోవాలని డీఎస్పీ సూచించారు. అనుకోని ఆపదలు ఎదురైనప్పుడు వెంటనే పోలీసులు అధికారులను సంప్రదించాలన్నారు. తిరుపతికి చెందిన ప్రముఖ ఐఐటి సైకాలజిస్ట్ డాక్టర్ నీరజ విద్యార్థులకు కీలక సూచనలు చేశారు. కార్యక్రమంలో అపుష్మా సంఘం అధ్యక్షుడు అమీర్ భాషా, స్కూల్ ప్రిన్సిపాల్, సిబ్బంది పాల్గొన్నారు.
ఫేస్బుక్ కానీ ట్విట్టర్ కానీ చాలామందికి అమ్మాయిలకు ఉంటుందా లేదా? మీకు ఉండకపోవచ్చు, ఉంటుంది కదా. ఎవరెవరో తెలియని వాళ్ళు మెసేజ్ చేస్తారా లేదా? అప్పుడప్పుడు అసభ్యకరమైన మెసేజ్ చేస్తారా లేదా? దాన్నే సోషల్ మీడియా అబ్యూజ్ అంటారు. అంటే మీకు తెలియని వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు కానీ అసభ్యకరమైన మెసేజ్లు పంపించడము, ఏదన్నా వీడియోలు పంపించి చూడమనటము, ఇలాంటి బూతులతోటి మెసేజ్లు పంపించడము, ఇలా ఆన్లైన్ హెరాస్మెంట్ జరుగుతుందని మీకు తెలుసా అమ్మాయిల మీద? అలా జరిగినప్పుడు ఏం చేయాలో తెలుసా? ఓకే, నేను చెప్తాను. దీన్నే మనం సోషల్ మీడియా అబ్యూజ్ అంటాము. ఫస్ట్ సోషల్ మీడియా అబ్యూజ్ అంటే ఏంటో?